దయలోంచి రామాయణం ఎందుకు రావాలి అంటే ఈశ్వర కారుణ్యము మనకి శాంతి కల్పించడం, అందుకు రామాయణ కావ్యం వచ్చింది. కాబట్టి నాకిప్పుడు అర్థమైంది, ఇందుకు వచ్చింది ఈ శ్లోకం అని పక్కనున్నటువంటి శిష్యుడి వంక తిరిగారు. గురువుగారు నాకు ఆ శ్లోకం చాలా గొప్పగా అనిపించింది, నేను ధారణ చేశాను అన్నాడు. అది శాపం అయితే ఎవడైనా ధారణ చేస్తాడా దాన్ని? నేను ధారణ చేశానంటే అది శ్లోక రూపంలో ఉంది, ఛందోబద్ధం. అంతేకాదు, ప్రక్క వాయిద్యాలు వాయిస్తుండగా వీణ మీద ఈ శ్లోకాన్ని పలికించవచ్చు, సంగీత పరికరాల మీద అది పలుకుతుంది అన్నాడు. వాల్మీకి మహర్షి ఆశ్చర్యపోయారు. అంటే దాని వలన మీకేమర్థమవుతోంది? దయ కలిగిన వాడితో తప్ప రామాయణం పూర్తిగా రచింపచేయడం కానీ చెప్పించడం కానీ పరమాత్మ చెయ్యడు. దయ ఉండాలి. శాంతి దయా, శాంతి దయగా మారే ప్రక్రియ ఉంటేనే రామాయణ రచనార్హత. ఆయన ఆశ్రమానికి వచ్చేశారు, కూర్చున్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు. ఆయన కొడుకు నారదుడు వచ్చి సంక్షేప రామాయణం చెప్పాడు. ఆయన రామాయణమే ఆలోచిస్తున్నారు. ఈలోగా వాళ్ళ నాన్నగారు చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారు, సృష్టికర్త. అందుకని లేచారు, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చారు, ఉన్నతాసనం మీద కూర్చున్నారు. కొంచెం కిందకు ఆయన కూర్చున్నారు. బ్రహ్మగారు ఏదో మాట్లాడుతున్నారు. ఏమో బాగున్నావా, ఆశ్రమం బాగుందా, మా అబ్బాయి వచ్చాట, నీకు సంక్షేప రామాయణం చెప్పేట. అర్ఘ్యం ఇచ్చేశారు, పాద్యం ఇచ్చేశారు, పూజ చేసేశారు, అన్నీ అయిపోయాయి. బ్రహ్మగారు మాట్లాడుతున్నారు కానీ వాల్మీకి మహర్షి యొక్క మనసంతా నారదుడు చెప్పిన సంక్షేప రామాయణం, ఆ రామాయణ కథ, దాని వైభవం, తానిచ్చిన శాపం, అది శ్లోక రూపాన్ని పొందడం, అందులో రామాయణం ఉండడం, అది ఆలోచిస్తోంది. బ్రహ్మగారు మాట్లాడుతున్నవాడు నవ్వి అన్నాడు, నువ్వు మనసులో ఏది ఆలోచిస్తున్నావో నాకు అర్థమైంది. నువ్వు రామాయణం గురించి ఆలోచిస్తున్నావు. రామాయణం నీకు అంత ప్రశాంతతనిచ్చింది. అంటే శాంతిని మనం పట్టుకోవాలనుకుంటాం. రామాయణం పట్టుకుంటే మనం పట్టుకోకర్లా, శాంతి మనని పట్టుకుంటుంది. మనని పట్టుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనం పట్టుకున్న దాన్ని మనం వదిలేయగలం. నేను దీన్ని ఇలా పట్టుకున్నాను అనుకోండి, వదిలేయగలను. అది నన్ను పట్టేసుకుంది అనుకోండి, నేను వదలలేను, అది వదలాలి. శాంతి నన్ను పట్టేసుకుంది అనుకోండి, శాంతే వదలాలి. ఎవడు శాంతి నన్ను వదిలేయాలని కోరుకుంటాడు? రామాయణాన్ని నువ్వు పట్టుకుంటే, రామకథని పట్టుకుంటే శాంతి నిన్ను పట్టేసుకుంటాడు. ఇంకంతకన్నా ఏం కావాలి? కాబట్టి ఇప్పుడు ఆయన రామాయణమే ఆలోచిస్తున్నాడు. ఇది తెలుసుకున్న బ్రహ్మగారు అన్నారు, నువ్వు సంపూర్ణ రామాయణాన్ని రచన చేస్తావు, నీకు వరం ఇస్తున్నాను, నువ్వు రచన చెయ్యి. నీకు రామాయణంలో ఉన్న వ్యక్తుల యొక్క మనసులో ఉన్న అభిప్రాయములు కూడా తెలుస్తాయి. పైకి రామకథే కాదు, వాళ్ళు మనసులో ఏమనుకుంటున్నారో కూడా నీకు రచన చేస్తున్నప్పుడు అర్థమవుతుంది. రచన చెయ్యి అన్నారు.